December ఇరవై ఏడవ తేదీ శుక్రవారము. శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలు. తిథి బహుళ ద్వాదశి రాత్రి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం విశాఖ నక్షత్రం రాత్రి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. యోగం ధృతి రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి శూల. కరణం కౌలవ పగలు పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, తదుపరి గరజి. శుభ సమయములు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునః పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జము రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి రెండు గంటల మూడు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం పది గంటల ఇరవై ఒక నిమిషం నుండి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు. ఈరోజు వివాహం, గృహప్రవేశం, వాస్తు పూజలకు మంచిది.